ఇంగ్లాండ్తో ఐదో టెస్టులో టీమిండియా దుమ్మురేపింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో సమిష్టిగా రాణించి తొలి రోజు పైచేయి సాధించింది. 3 సెషన్స్లో పూర్తి ఆధిపత్యం చెలాయించిన భారత జట్టు మన భారత జట్టు స్పిన్నర్ల ధాటికి మరొకసారి ఇంగ్లాండ్ తేలిపోయి తీవ్రమైన ఇబ్బందుల్లో పడింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ 30 ఓవర్లలో వికెట్ నష్టానికి 135 పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ 57 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించగా, రోహిత్ శర్మ కూడా 83 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్లతో 52 పరుగులు చేసి ఇద్దరు కూడా చక్కని హాఫ్ సెంచరీలతో కదం తొక్కారు. అయితే ఇక శుభ్మన్ గిల్ ఏమో 26 పరుగులు చేసి క్రీజ్లో ఉన్నాడనమాట. ఇంగ్లాండ్ బౌలర్లలో షోయిబ్ బషీర్కు ఒక వికెట్ దక్కగా, అంతకు మునుపు తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 57.4 ఓవర్లలో 218 పరుగులకు కుప్పకూలింది. జాక్ క్రాలే తప్ప ఎవ్వరూ కూడా హాఫ్ సెంచరీతో రాణించలేదు. మిగిలిన బ్యాటర్లందరూ కూడా 27, 11, 26, 29 ఇలాగా తక్కువ పరుగులకే స్కోర్ చేయకుండా పెవిలియన్ బాట పట్టారు. ఇక అశ్విన్ 4 వికెట్లు, కుల్దీప్ 5 వికెట్లతో స్పిన్తో అదరగొట్టేసి ఇంగ్లాండ్ జట్టుకు దెబ్బకి దుమ్ము వదిలించేశారు. పేస్కు అనుకూలంగా ఉండే ధర్మశాల మైదానంలో ర్యాంక్ టర్నర్ వికెట్ను రూపొందించారు. దీంతో భారత స్పిన్నర్లు చెలరేగిపోయారన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.